నిన్న వద్దన్నారు, ఇవాళ రమ్మంటున్నారు. మొత్తానికి ఓ వివాదానికి, తీవ్ర విమర్శలకు తెరపడినట్లయింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన వారికి ఆహ్వానం అందింది. బీజేపీ సీనియర్ నేతలు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషిలకు అయోధ్య ఆలయంలో రామయ్య విగ్రహ ప్రతిష్టకు ఎట్టకేలకు ఆహ్వానం అందింది. అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమానికి బీజేపీ కురు వృద్ధులు అద్వానీ, మురళీ మనోహర్ జోషిలను ఆహ్వానించింది విశ్వ హిందూ పరిషత్. రామ మందిరం నిర్మాణం కోసం ఈ ఇద్దరి కృషి మరువలేనిది. గుజరాత్లోని సోమనాథ్ నుంచి అయోధ్య వరకు రామ రథయాత్రను ప్రారంభించారు అద్వానీ. ఆలయ నిర్మాణం కోసం చేపట్టిన ఉద్యమంలో ఇద్దరు నేతలు కీలకంగా వ్యవహరించారు. జైలు జీవితం గడిపిన రోజులు కూడా ఉన్నాయి. ఆలయ నిర్మాణం పూర్తయి కలసాకారం అవుతున్న సమయంలో ఈ ఇద్దరు నేతలకు అయోధ్య రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆహ్వానం పంపలేదు. ఇద్దరి వయసు, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఆలయం ప్రారంభోత్సవానికి రావద్దని విజ్ఞప్తి చేసింది. అయితే దీనిపై పెద్ద ఎత్తునే విమర్శలు వెల్లువెత్తాయి. అద్వానీ, మురళీ మనోహర్ జోషిలను ఆహ్వానించకపోవడం తీవ్ర వివాదమైంది. అయితే రామమందిర ఆలయ ప్రారంభోత్సవానికి నిన్న ఇద్దరు నేతలకు ఆహ్వానం అందింది. అద్వానీ, జోషిలను కలిసి విశ్వ హిందూ పరిషత్ సభ్యుడు అలోక్ కుమార్ ఆలయ ప్రారంభోత్సవానికి ఇన్వైట్ చేశారు. దీంతో వచ్చేందుకు ప్రయత్నిస్తామని ఇరు నేతలు చెప్పినట్లు తెలిసింది. మరోవైపు రామ మందిరం ప్రారంభోత్సవానికి దాదాపు ఏర్పాట్లు పూర్తి కావస్తున్నాయి. జనవరి ఇరవై రెండున రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ప్రధాని మోడీ చేతుల మీదుగా ఆలయం ప్రారంభోత్సవం జరగనుంది. జనవరి పదిహేను నుంచే పూజలు ప్రారంభం కానున్నాయి. వేద పండితులచే హోమాలు, యజ్ఞాలు జరుగుతాయి. వచ్చే నెల ఇరవై మూడు నుంచి సామాన్య భక్తులను రామయ్య దర్శనానికి అనుమతించనున్నారు.